కన్నడ హీరో దర్శన్ ను చిక్కులు వెంటాడుతున్నాయి. ఇప్పటికే అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో ఇరుక్కున్న దర్శన్ కు ఇప్పుడు ఆయన మేనేజర్ ఆత్మహత్య చేసుకోవడం కలకలం సృష్టిస్తోంది. దర్శన్ మేనేజర్ శ్రీధర్ ఆత్మహత్య చేసుకున్నాడు. బెంగళూరులోని దర్శన్ ఫామ్ హౌస్ లో ఈ ఘటన జరిగిందని జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. మృతదేహంతో పాటు ఒక సూసైడ్ నోట్, ఒక వీడియో సందేశాన్ని గుర్తించినట్లు తెలిపాయి. ఒంటరితనం వేధించడం వల్లే చనిపోవాలని నిర్ణయించుకున్నట్లు లేఖలో శ్రీధర్ పేర్కొన్నారు. తన చావుకు ఎవరూ కారణం కాదని చెప్పారు. దాంతో పోలీసులు శ్రీధర్ ఆత్మహత్యపై దర్యాప్తు చేపట్టారు.
ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
కన్నడ హీరో దర్శన్ ను చిక్కులు వెంటాడుతున్నాయి. ఇప్పటికే అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో ఇరుక్కున్న దర్శన్ కు ఇప్పుడు ఆయన మేనేజర్ ఆత్మహత్య చేసుకోవడం కలకలం సృష్టిస్తోంది. దర్శన్ మేనేజర్ శ్రీధర్ ఆత్మహత్య చేసుకున్నాడు. బెంగళూరులోని దర్శన్ ఫామ్ హౌస్ లో ఈ ఘటన జరిగిందని జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. మృతదేహంతో పాటు ఒక సూసైడ్ నోట్, ఒక వీడియో సందేశాన్ని గుర్తించినట్లు తెలిపాయి. ఒంటరితనం వేధించడం వల్లే చనిపోవాలని నిర్ణయించుకున్నట్లు లేఖలో శ్రీధర్ పేర్కొన్నారు. తన చావుకు ఎవరూ కారణం కాదని చెప్పారు. దాంతో పోలీసులు శ్రీధర్ ఆత్మహత్యపై దర్యాప్తు చేపట్టారు.